Hi hello friends, today వచ్చండి ఎగ్ దమ్ బిర్యాని. చూస్తారు కదండి, ఇక్కడ ఆల్రెడీ ఎగ్స్ అనేది మనం బాయిల్ చేసేసుకున్నాము. పసుపు కారం అన్నీ పెట్టేసుకున్నాము. ఆనియన్స్ కూడాను బాగా ఫ్రై చేసేసుకున్నాము. టమాటాలు కూడాను వచ్చండి, రెండు పెద్ద సైజు టమాటాలు పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాము. చూసారు కదండి, మాకు ఏంటంటే పెద్ద సైజు దాకా ఒకటి పెట్టేసుకున్నాము. పెట్టేసేసుకొని ముందు సెవెంటీ పర్సెంటేజ్ రైస్ ఉడకనివ్వాలి కాబట్టి సరిపడా వాటర్ కూడా తీసేసుకుంటున్నాం. చూసారు కదండి, వాటర్ హీట్ అయిపోయినాయి. బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మీకు తెలిసినాయండి బిర్యానీ మసాలాలు మొత్తం అవన్నీ కలిపి వేసేసుకుందాం. చూసారు కదండి, బిర్యానీ మసాలాలు కూడా వేసేసుకున్నాం. వేసుకున్న ఫైవ్ మినిట్స్ నుంచి టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుందాం. చూసారు కదండి, ఆయిల్ వేసిన తర్వాత బాగా హీట్ ఎక్కిన తర్వాత పుదీనా కూడా కొంచెం వేసేసుకుందాం.
పుదీనా, కొత్తిమీర,
అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. నిమ్మకాయ కూడాను టూ స్పూన్స్ పిండేసుకుందాం.
కాయ చిన్న కాయ దొరకాయ గుడ్డు కావాలా?
ఎగ్ బిర్యానీ,
ఎగ్గు దమ్ము
ఎగ్ దమ్ బిర్యాని.
ఉమ్మేయాలి పొడి పొడిగా.
చూడలేదు నేను ఎప్పుడు, ఇదే ఫస్ట్ సారి చూస్తాను.
ఈ దెబ్బకే వన్ మిలియన్ వచ్చేసేవాళ్ళు సబ్స్క్రైబర్
ఇదే ఫస్ట్ సారి చూస్తున్నాను.
సబ్స్క్రైబర్.
చూసారు కదండి, వాటర్ బాగా మరిగిపోయినాయి. మరిగిపోయిన తర్వాత అలాగే ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకుందాం. చూసారు కదండి, రైస్ వేసేసుకున్నాం. రైస్ వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు. సారీ ఫ్రెండ్స్ అందరికీ, ఏంటంటే ముందుగా మేము రైస్ వేయకముందే బిర్యానీ మసాలాలు అనేవి బయటికి తీయాలి. కాకపోతే రైస్ వేసేసి ఉడుకుతూ ఉండగా ఇక అప్పుడు గుర్తొచ్చి తీసేసామండి. మీరు కూడా ఈ మిస్టేక్ చేయమాకండి. ముందుగానే రైస్ వేసుకునే ముందు బిర్యానీ మసాలాలు తీసేసేయండి. తీసేసి అప్పుడు మీరు రైస్ వేసుకోండి. చూసారు కదండి, సెవెంటీ పర్సెంటేజ్ రైస్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు తీసి పక్కా పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు వాటర్ అనేది రాకోకుండా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత రైస్ని అనేది తీసి దమ్ముకు ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి పక్కకు తీసి పెట్టుకుంటున్నాను.
చూసారు కదండి, ఇందాక దాకా మనం రైస్ ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు వచ్చి దమ్ముకు ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ గాను టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందామండి. అలాగే ఎగ్స్ కూడా వేసేసుకుందామండి. ఆల్రెడీ ఇందాక మనం చూపించాం కదండి వీడియోలో, ఆ ఎగ్స్ వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదండి, ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కకు పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్క తీసేసుకుందాం. సేమ్ అదే మూకుడులోకి అండి టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకుందామండి. అలాగే టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసుకుందామండి. అలాగేనండి బిర్యానీ మసాలాలు కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, బిర్యానీ మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడాను వేసేసుకుందాం. చూసారు కదండి, అట్లాగే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఎమ్మటనే అండి పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. చూసారు కదండి, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. వేసేసుకున్నాకండి టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం. చూసారు కదండి, ఆయిల్ అలా సపరేట్ అవ్వాలండి టమాటా పేస్ట్ వేసిన తర్వాత. అలాగే కారం కూడా ఒక టీ స్పూన్ వేసేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఘాటుకు సరిపడా ఒక టీ స్పూన్ కారం, అలాగే టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం అండి. చూసారు కదండి, అట్లాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకున్నాకండి అలాగే ధనియాల పొడి కూడా ఒక టీ స్పూన్ వేసేసుకుందాం. చూసారు కదండి, అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో తిప్పుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు అట్లాగే ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు అట్లాగే ఎగ్స్ కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు ఎగ్స్ వేసేసుకున్న తర్వాత అలాగే పుదీనా కూడా వేసేసుకుందాం, కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఓ ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. చూసారు కదండి, ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఎగ్స్ తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఎగ్స్ అనేవి అసలు ఉంచకూడదు,
సగం సగం కర్రీ తీసేసి గ్రేవీ సగం ఉంచాలి.
గ్రేవీ కూడా కొంచెం తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది దమ్ముకు కదా మనం ప్రిపేర్ చేసుకునేది.
చూసారు కదండి, కర్రీతో సహా ఎగ్స్ పక్కన తీసి పెట్టుకున్నాం కాబట్టి రైస్ కూడా ఒక లేయర్ వేసేసుకున్నాము. చేత్తో వేసాను. చూసారు కదండి, రైస్ అనేది వేసేసుకున్నాం కదా. రైస్ ఒక లేయర్ వేసేసుకున్న తర్వాత ఎగ్స్తో పాటు కొంచెం గ్రేవీ కూడా వేసేసుకుందాం, ఇంకో లేయర్ వేసుకోవాలి కాబట్టి. చూసారు కదండి, ఎగ్స్ అనేవి వేసేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇంకో లేయర్ కింద రైస్ కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, టూ లేయర్స్ కింద రైస్ వేసేసుకున్నాము. అలాగే ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం.
బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర,
కొత్తిమీర కూడా వేసేసుకుందామండి.
కోడిగుడ్డు ఎగ్ బిర్యానీ సూపర్.
కోడిగుడ్డు ఒకటి ఎగ్ ఒకటి. శాబాష్.
పుదీనా కూడా వేసేసుకుందామండి.
ఎగ్ బిర్యానీ
కోడిగుడ్డు ఎగ్ బిర్యానీ.
పండు తేపకొక రకం, తేపకొక వెరైటీ బిర్యానీ చేస్తున్నావు పండు.
లేకపోతే మన హాస్పిటల్ వాళ్ళు వీళ్ళంతా ఎలా పరిగెత్తుతారు? హాస్పిటల్ వాళ్ళు కూడా బతారు. ఇప్పుడు మనకి దీన్ని దమ్ పెట్టుకున్నాక
అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, వాటర్ కూడా వేసేసుకున్నాం కాబట్టి. అలాగే ఇప్పుడు దమ్ముకు ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి అండి, ఇస్రాకు కూడా ఒకటి పెట్టేసుకుందాము. అంటే దమ్ అనేటప్పటికి గాలి మొత్తం అంత బయటికి వెళ్ళకూడదు కదండి, లోపల అనేది రైస్ ఉడకాలి. ఎగ్స్ కూడా మొత్తం మనం ఆల్రెడీ కర్రీ కూడా వేసుకున్నాం కాబట్టి అంతా బాగా మగ్గిపోవాలి కాబట్టి. చూసారు కదండి, ఆల్రెడీ ఇస్రాకు అది పెట్టేసేసుకొని క్లోజ్ చేసేసుకున్నాము. అట్లాగే కింద చిన్న దాకుతో వాటర్ కూడా పెట్టేసుకొని దమ్ముకి ప్రిపేర్ చేసేసుకున్నాం.
సౌండ్ ఎక్కువ పెట్టు.
చూసారు కదండి, బాగా ఉడికిపోయింది. అలాగే కొంచెం కలర్ కూడా వేసేసుకుందాం.
పడుకో,
చూశాను.
అయిపోయిందిదా చూద్దుగానే తినేసిగా దమ్ము.
ఏముందమ్మా అత్తయ్య?
ఎగ్ దమ్,
ఎగ్గు కోడిగుడ్డు దమ్ము
ఎగ్
చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
సూపర్
కట్టేసింది.
ఎగ్ దమ్ బిర్యానీ అయిపోయిందండి.
అయిపోయిందండి.
తినేద్దాం.
తినేద్దాం ఫ్రెండ్స్. ఎంత కష్టపడుతున్నందుకు కనీసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో ఇంకా మళ్ళీ వస్తా మీ ముందుకి. ఓకే.
బాయ్.